Welcome to Sri Carz. నేను మీ మోహన్. ఇప్పుడు మనం వెహికల్స్ అంది మన శ్రీ కార్స్లో అవుట్లెట్లో ఉండే వెహికల్స్ అంది ఒక్కొక్క వెహికల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మోడల్, ప్రైస్, వేరియంట్ ఈ మూడు అంది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మనం చూస్తున్న vehicle i twenty two thousand eleven model vehicle, petrol వేరియంట్లో మీరు చూస్తున్నారు. ప్రైస్ వైజ్గా మీరు చూసుకుంటే ఒక లక్ష నలభై తొమ్మిది వేల్లో మనము శ్రీ కార్స్లో మీకు ఫిక్స్డ్ ప్రైస్ ఇది శ్రీ కార్స్లో మీకు దొరుకుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వన్ మీరు చూసుకుంటే i twenty two thousand nineteen model petrol వెహికల్లో మీరు చూస్తున్నారు. ఈ vehicle fixed price five lakhs forty thousand. Two thousand nineteen model మీకు I twenty అంది పెట్రోల్ వేరియంట్లో శ్రీ కార్స్లో ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్లో మీకు వెహికల్ దొరుకుతుంది. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకుంటే two thousand eleven model Asta petrol vehicle, ఇది కూడా మీకు ఇది కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ లోపల బడ్జెట్లో వచ్చేస్తుంది. Petrol vehicle two thousand eleven model vehicle. అంటే ఇప్పుడు ఫస్ట్ వెహికల్ చూశారు కదా, ఆ కస్టమర్ ఇమీడియట్గా తీసేయాలనుకున్నారు కాబట్టి ఒక లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల్లో మనకి వెహికల్ ఇచ్చేస్తున్నారు. ఈ కస్టమర్ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఆస్ట్రా వెహికల్ కాబట్టి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఇచ్చేస్తా అని చెప్తున్నారు ఆయన. డైరెక్ట్గా అంది శ్రీ కార్స్లో పార్క్ అండ్ సేల్లో పెట్టారు. మీరు డైరెక్ట్గా వచ్చి వెహికల్ చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకుంటూ మీరు వెహికల్ కస్టమర్ ఓనర్తో డైరెక్ట్గా అంది ప్రైస్ అంది నెగోషియేషన్ చేయొచ్చు. అదేవిధంగా ఈ డీజిల్ వెహికల్లో వస్తేప్పటికి two thousand twelve model diesel వేరియంట్లో మీరు చూస్తున్నారు. ఈ vehicle two thousand twelve model diesel వేరియంట్లో sports vehicle. ఇప్పుడు ట్వెల్వ్ లెవెన్లో షేప్ వేరే ఉంది, ట్వెల్వ్లో షేప్ వేరే ఉంది. ఈ వెహికల్ కస్టమర్ ఫిక్స్డ్గా త్రీ ల్యాక్స్లో వచ్చేస్తుంది మన వెహికల్. ఇది Nagole metro station pillar number eight zero five దగ్గర మన శ్రీ కార్స్ అవుట్లెట్ ఉంటుంది. ఈ వెహికల్ శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. మనకి మూడు లక్షల వరకు ఈ వెహికల్ మీకు వచ్చేస్తుంది. డైరెక్ట్ కస్టమర్తో మీరు డైరెక్ట్గా అంది నెగోషియేషన్ చేసుకున్న తర్వాత వేరే అతను మాట్లాడారు, మూడు లక్షల్లో వచ్చేస్తుంది మనకి. అదేవిధంగా two thousand twelve model vehicle, ఇది కూడా డీజిల్ వెహికల్. ఇది కూడా మీకు కస్టమర్ ఫైనల్గా త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే మీకు మీకు మూడు లక్షల వరకు వచ్చేస్తుంది వెహికల్ అంది. అదేవిధంగా స్విఫ్ట్ వైజ్గా మీరు చూసుకుంటే కస్టమర్స్ మళ్ళీ మన దగ్గర స్విఫ్ట్ కూడా పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఈ vehicle two thousand fourteen vehicle ఇది. ఇది కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ అంది customer four lakhs thirty thousand expect చేస్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. మీరు వచ్చి కస్టమర్తో డైరెక్ట్గా మాట్లాడుకుంటే ప్రైస్ నెగోషియేషన్ అవుతుంది, డైరెక్ట్గా మీ వెహికల్ పర్చేజ్ చేయొచ్చు. అదేవిధంగా మనకి two thousand twelve model vehicle customer expecting ఈ డీజిల్ వేరియంట్లో మీరు చూస్తున్నారు. ఇది త్రీ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా కస్టమర్తో మీరు డైరెక్ట్గా నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఇంకొకటి మీకు స్పెషల్ ఆఫర్ ఎట్లా అంటే ఒక కస్టమర్ అర్జెంట్గా సేల్లో ఉంది, టూ థౌజండ్ ఎయిటీన్ వెహికల్ ఇది, ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ ఇది. కిలోమీటర్ వైజ్గా వస్తేప్పటికి మీకు ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్లు రైడ్ అయింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. కస్టమర్ ఇమ్మీడియట్గా ఎవరైనా ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి, మీకు ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్లో ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు.
Two thousand eighteen model diesel vehicle ఇది. మీకు డైరెక్ట్గా ఉంది మన శ్రీ కార్స్లో ఉంది. Five lakhs forty thousand fixed price, negotiation ఏముండదు. ఆయన యాక్చువల్గా ఫైవ్ ఫిఫ్టీ ఫైనల్ అంటున్నారు, కానీ టెన్ థౌసండ్ మనము రిక్వెస్ట్ చేసుకుంటూ మనము ఇప్పించేస్తాం ఈ వెహికల్ అంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే మీకు two thousand eighteen model petrol vehicle, ఇది కూడా డీజిల్ వెహికల్ అండి. Customer expecting six point six point ten customer expecting చేస్తున్నారు. మీరు ఒక్కసారి నెగోషియబుల్ ప్రైస్ అండి, మీరు డైరెక్ట్గా అంటే కస్టమర్తో మనం మాట్లాడుకోవచ్చు ఇది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే red vehicle two thousand fifteen model V D I A B S, customer expecting price five point three అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మీరు వచ్చి కస్టమర్తో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వన్, ఇప్పుడు టూ థౌజండ్ టెన్ వెహికల్, ఇది వన్ ల్యాక్ నైంటీ నైన్ థౌసండ్లో వచ్చేస్తుంది అండి. Z X I plus, only Z X I ఇది పెట్రోల్ వేరియంట్లో టూ థౌజండ్ టెన్ మోడల్ అండి. వ్యాలి వ్యాలిడిటీ కూడా ఇంకొంది. ఇప్పుడు ఇన్నోవా వైజ్గా వస్తే మనకి eight seater seven seater vehicles ఉన్నాయి మన దగ్గర. ఈ వెహికల్స్ కూడా కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు మనకి. ఈ vehicle two thousand six model అండి. Customer expecting price four lakhs, slightly negotiable ఉంటుంది. టూ థౌజండ్ సిక్స్ ఇది. ఇదే విధంగా టూ థౌజండ్ సెవెన్ మోడల్ ఇది. కస్టమర్కి తెలియక one lakh eighty thousand ride అయింది. V version eight seater vehicle ఇది. Customer expecting price in four lakhs ninety nine thousand, slightly negotiable ఉంటుంది. మీరు ఒకసారి మన శ్రీ కార్స్కి విజిట్ అయితే ఈ వెహికల్ మనకి డిస్ప్లేలో ఉంటుంది, మీరు టెస్ట్ రైడ్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఇంకా two thousand two thousand eleven model V version eight C seven seater vehicle ఇది. Customer expecting price in five point ఫైవ్లో ఇచ్చేస్తా అంటున్నారు. మీరు ఇంకా మాట్లాడుకుంటే మీకు ఇంకా తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతుంది ఇది. Two thousand eleven model vehicle ఇది. మీరు కస్టమర్తో నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ కూడా చాలా బాగుందండి. అలాయ్ వీల్స్ మంచి మంచి కాస్ట్లీగా ఖర్చు పెట్టారు. Two thousand nine model, update showroom track ఉంది వెహికల్ ఇది. మీరు మన శ్రీ కార్స్లో పార్క్ అండ్ సేల్లో ఉంది. Eight seater vehicle, update showroom track, single owner vehicle, fitness కూడా ఉంది. టూ థౌజండ్ థర్టీ వరకు ఫిట్నెస్ ఉంది. మీకు ఈ వెహికల్ మీకు గట్టిగా కూర్చుంటే ఆయన ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఇచ్చేవచ్చు అండి. ప్రైస్ వెహికల్ బాగుంది, well maintained vehicle, interior exterior చాలా బాగుంది వెహికల్ది. మీకు అదే విధంగా మీకు కొన్ని ఇంకా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తాను చూడండి. అంతే ఇక్కడ కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెడతారు. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి వెహికల్ టెస్ట్ రైడ్ చేసుకొని మీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ మెకానిక్తో తెచ్చి చెక్ చేయించుకొని డైరెక్ట్ ఓనర్తో మీరు ప్రైస్ మాట్లాడుకుంటే సరిపోతుంది. ఫైనాన్స్ కూడా ఇక్కడ ఉంటారు, ఆల్ ప్రైవేట్ బ్యాంక్స్ అందరు కూడా ఉంటారు. ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి, కోటక్ మహీంద్రా. ఇంకా ప్రైవేట్ ఫైనాన్స్కి వస్తేప్పటికి అజయ్ ఫైనాన్స్, విమల్ ఫైనాన్స్ పర్సన్స్ మన దగ్గరే ఉంటారు. మీరు కూర్చొని డాక్యుమెంట్స్ తెస్తే వాళ్ళు చూసుకుంటారు. ఇమ్మీడియట్గా వన్ అవర్లో అయితే ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది. అదే మీకు ప్రొఫైల్ బాగుంది అనుకోండి, కొన్ని బ్యాంక్ ఫైనాన్స్లు వన్ డేలో మీకు వెహికల్ డెలివరీ ఇప్పించేస్తానండి. అదేవిధంగా మీకు ఇక్కడ బెలినో చూస్తున్నారు చూడండి. బెలినో కూడా కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ ఇది two thousand twenty one model అండి. కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే మీకు సిక్స్ పాయింట్ ఫైవ్ లోపల వచ్చేస్తుంది వెహికల్ ఇది.
ఇవన్నీ వెహికల్స్ కూడా గ్లాంజా ఉంది చూడండి, మీకు ఒక బంపర్ ఆఫర్ అండి. ఇది two thousand twenty model Glanza. మీకు కస్టమర్తో మాట్లాడి మనం ఒక ఆరు లక్షల వరకు మీకు ఇప్పించేస్తానండి వెహికల్ అండి. ఎవరైనా బెలూన్ ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి, డైరెక్ట్గా మనకి శ్రీ కార్స్కి వచ్చేసేయండి. వెహికల్ ఇక్కడ టెస్ట్ రైడ్లో ఉంటుంది, టెస్ట్ రైడ్ మీరు చేయొచ్చు. డైరెక్ట్గా అంది వెహికల్ మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇది కూడా బెలెనో అండి, డీజిల్ వేరియంట్లో ఉంది. Customer two thousand sixteen model Alpha ఇది. మీరు కూర్చొని మాట్లాడుకుంటే ఇప్పుడు two thousand sixteen model Alpha మీకు ఫైవ్ ఫిఫ్టీ లోపల వచ్చేస్తుంది అండి. కూర్చొని మాట్లాడుకుంటే వెహికల్ కూడా బాగున్నాయండి. ఎవ్రీథింగ్ అండి మనకి షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీకు ఏమైనా హెల్ప్ కావాల్సి నేను చేపిస్తాను. మెకానిక్ దగ్గర తీసుకుని వెళ్ళి చెక్ చేయించుకుంటారంటే అదే విధంగా చెక్ చేయించుకోండి. ఇంకా ఇప్పుడు ఈ two thousand fifteen model i ten Grand i ten Grand Magna diesel వేరియంట్లో మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు త్రీ ప్లస్లో వచ్చేస్తుంది అండి. డీజిల్లో త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇచ్చేస్తారు మనకి. ఇవన్నీ కూడా నెగోషియబుల్ ప్రైజెస్ అండి. అంతే ప్రైజెస్ వేరే ఉన్నాయి, మీకు ఫిక్స్డ్ ప్రైజెస్ చెప్తున్నా. అంటే యాక్చువల్గా three lakhs ninety five thousand customer expecting price. మనం కూర్చొని మాట్లాడుకుంటే త్రీ ఫిఫ్టీ వరకు ఇచ్చేస్తారు వెహికల్ అండి. ఇంకా ఐ టెన్లో ఇంకో స్పోర్ట్స్ వెహికల్ మీరు చూస్తున్నారు చూడండి. ఇది ఖాళీ రెండు వేల పద్నాలుగు బండి అండి, ఇరవై మూడు వేలే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి, సింగిల్ ఓనర్ వెహికల్. మీకు ఎనీ డౌట్ ఉందనుకోండి డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళి చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. ఇంకా మీరు చూస్తున్నారు చూడండి, two thousand sixteen model vehicle i ten Grand అండి. I ten Grand Asta petrol seventy three thousand kilometer ride అయింది. మీకు నాలుగు లక్షల పైన వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా కొన్ని కార్పొరేట్ సంస్థల్లో మీరు ఒకసారి ఒక పని చేయండి. ఇప్పుడు ఈ వెహికల్ చూసారు కదా, two thousand sixteen model vehicle ఉంది కదా, మనం ఇచ్చే ప్రైజు నాలుగు లక్షల్లో మీకు వచ్చేస్తుంది. నాలుగు నాలుగు లక్షల పదివేల రూపాయలు కస్టమర్తో మాట్లాడుకుంటే మీకు ఇచ్చేస్తారు. ఈ వెహికల్ మీరు వేరే కొన్ని సైట్స్లో మీరు చెక్ చేయండి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఈ vehicle two thousand sixteen model Asta vehicle డెబ్బై మూడు వేలు తిరిగింది, పెట్రోల్ వెహికల్. నేను ఇప్పుడు చూపిస్తున్నా మన శ్రీ కార్స్లో చూపిస్తున్నారు కదా, అదే వెహికల్ అండి. మీరు కొన్ని కొన్ని కార్పొరేట్ సంస్థలు కొన్ని ఉన్నాయి చూడండి, ఆ సైట్లో వెళ్ళి చెక్ చేయండి, ఈ ప్రైస్ ఎంత ఉంటుందో చూడండి. మీకు స్ట్రైట్ అవే మా దగ్గర చాలా డిస్కౌంట్లో వెహికల్ అనేది దొరుకుతుంటాయండి. ఎందుకంటే మనం టూ థౌజండ్ థర్టీన్ నుంచి మార్కెట్లో ఉన్నాం. చాలా మంది ఇక్కడ కస్టమర్స్ పార్క్ అండ్ సేల్లో మన దగ్గర పెడుతుంటారు. అందు గురించి మీకు చాలా ఛాన్సులు వస్తాయండి వెహికల్స్. మంది Social Media అకౌంట్స్లో కూడా ఉంటాయి. అకౌంట్స్ ఫాలో అయితే ప్రతిరోజు కూడా మనం సింగిల్ సింగిల్ పోస్టులు చేస్తుంటాం. అంటే Instagram కానీ, YouTube కానీ, షేర్ చాట్లో కానీ, Twitter కానీ ప్రతిది కూడా అప్డేట్ చేస్తుంటాం. మన దగ్గర ప్రీమియం వెహికల్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా చాలా వెహికల్స్ ఇవన్నీ మీరు చూశారు కదండి, హచ్ బ్యాక్లో చూశారు, సెడాన్లో కూడా మీకు చూపిస్తాను కొన్ని వెహికల్స్. ఇది మన Nagole Metro Station ఉంది కదా, pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. ఒక్కసారి వెహికల్స్ చాలా మంది ఫోన్ చేసి ఫోటోలు పంపించమని చెప్తారు. ఫొటోస్ పంపిస్తే మీకు అర్థం కాదండి. మీకు రియల్గా అంది వెహికల్ ఒక్కసారి మీరు వెహికల్ పర్చేజ్ చేయకపోయినా పర్వాలేదు, ఒక్కసారి వచ్చి చూసుకున్నారనుకోండి మీకు అవగాహన వస్తుంది. అంటే మన దగ్గర కాదు, ఇప్పుడు శ్రీ కార్స్కే రావాలని ఏం లేదు. మీరు ఎక్కడికైనా వెళ్ళి వెహికల్ అంది డైరెక్ట్గా చూసుకొని నచ్చింది అనుకోండి, ఆ వెహికల్ డీటెయిల్స్ అండి షోరూమ్కి పట్టుకుని వెళ్ళడమా, లేకుంటే మీ పర్సనల్ మెకానిక్ ఉంటారు కదా ఆయనతో చెక్ చేయించుకోవడమా, ఏదో ఒకటి చూసుకుంటూ మీరు వెహికల్ని తీసుకునేటప్పుడు ముందుకెళ్ళండి. మెయిన్ వెహికల్ యూజర్ కార్స్లో వెహికల్ పర్చేజ్ చేసేటప్పుడు యాక్సిడెంట్ ఒకటి, డాక్యుమెంటేషన్ ఒకటి చూసుకోండి. మేజర్ యాక్సిడెంట్ వెహికల్స్ మన దగ్గర పెట్టుకోమండి. మీకు ఎన్ని పెట్టుకునే మనం మేజర్ యాక్సిడెంట్ అంటే చిన్న చిన్న టచ్ అప్స్, పెయింట్స్ అన్ని కామన్ అవుతాయి. మేజర్ యాక్సిడెంట్ అంటే ఇప్పుడు ఫ్లడ్ అయిన వెహికల్స్, పల్టీ కొట్టినవి, మొత్తం కూడా total loss vehicles, pillar, apron ఇలాంటి డ్యామేజ్ అయ్యే వెహికల్స్ అన్ని మన దగ్గర ఉండవండి. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అంది, అది నేను గ్యారెంటీ ఇస్తాను మీకు. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన Social Media అకౌంట్స్ని ఫాలో అవ్వండి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన Nagole metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. Thank you. నేను మీ మోహన్.